హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న రెసిపీ బాదుషా. మనకి స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా అనేది చక్కగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, చక్కగా జ్యూసీ జ్యూసీగా బాదుషా అనేది మనకి రెడీ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఉన్నాయి. నేను వీటికి కావలసినవి నేను 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను. 2 కప్పులు మైదా పిండి తీసుకుని దీంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలాగే తినే సోడా, అలాగే బేకింగ్ పౌడర్ కూడా వేసేసి దీంట్లోనే కొంచెం నెయ్యి కాసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఇది మొత్తం కూడా బాగా కలిసే వరకు కలుపుకొని, నెయ్యి కూడా మొత్తం కూడా పిండికి పట్టే వరకు కలుపుకొని చూడండి, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ వస్తే బాదుషా అనేది చక్కగా లోన మెత్తగా జ్యూసీగా ఉంటుంది. దీంట్లోనే కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మిక్సింగ్ మొత్తం కూడా కలుపుకొని మనకి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని మందపాటిది గిన్నె తీసుకుని దీంట్లో నేను ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్స్ షుగర్ తీసుకున్నాను. షుగర్లో 1 కప్పు వాటర్ పోసి మనకి పాకం అనేది మరి గట్టిగా కాకుండా అలాగే గులాబ్ జామ్ పాకంలాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. మరి తీగ పాకం కాకుండా మనకి చేతికి అంటుకుని వదిలే విధంగా పాకం అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి పాకం. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని దాన్ని మనం బాదుషా అనేది ముందుగానే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి దానికి మధ్యలో ఒక హోల్ చేసినట్లయితే మనకి పాకం అనేది ఆ హోల్లోకి వెళ్ళి మనకి బాదుషా అనేది మంచిగా వస్తాయి.
చూడండి, ఈ విధంగా అయితే పిండి మొత్తం కూడా ఈ విధంగా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక్కసారి అంటే మళ్ళీ పాకం అనేది గట్టి పడిపోతుంది. ఇలా ముందుగా అన్నీ కూడా బాదుషాలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటి ఈ విధంగా అయితే చేసుకుని మనకి ఇలా పగులుగా ఉంటేనే బాదుషా అనేది బాగుంటుందండి, సాఫ్ట్గా కాకుండా. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం నేను రెడీ చేసి పెట్టుకున్నాను. పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకుని దాంట్లో ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బాదుషాలు అనేది చక్కగా వేయించుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ బాదుషా అనేది చక్కగా జ్యూసీ జ్యూసీగా చక్కగా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, కలుపుకుంటూ తిప్పుకుంటూ మనకి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా చక్కగా వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేయించిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన లిక్విడ్, పాకం లిక్విడ్ ఉంది కదండి, దాంట్లో వేసేసి ఒక్కొక్కటి ఇలా తిప్పుకుంటూ పాకం అంతా కూడా బాదుషాకి పట్టే వరకు కూడా పాకంలో ఉంచేసి ఒక్కొక్కటి వేరే ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, చక్కగా బాదుషా అనేది మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా మనమే చక్కగా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుందండి. చూడండి, చక్కగా పాకం అంతా కూడా ఆ బాదుషాకి అప్లై చేసి.